దేవునికి స్తోత్రం. ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో నేను 6వ వచనం చదువుతాను, మీరందరూ కలిపి 7వ వచనం చదవండి. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 6, 7 వచనాలు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును.
ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా ఉన్నాడు.
మరోసారి 7వ వచనాన్ని చదువుకుందాం. ఆయన యథార్థవంతులను యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఉన్నాడు.
ఆయన కేడెముగా ఉన్నాడు.
చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థనా ప్రోత్సాహం నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. సామెతలు మహాజ్ఞాని అయిన సొలొమోను రచించాడు. ఎన్నో విలువైనటువంటి సంగతులను ఆయన సామెతల గ్రంథంలో మనకు తెలియజేస్తూ వచ్చాడు. ప్రార్థనకి అది వ్యక్తిగతమైనదైనా, కుటుంబ ప్రార్థన అయినా, సంఘ ప్రార్థన అయినా ప్రభువుకు అంగీకృతమై ప్రతిఫలాన్ని తెచ్చేదిగా ఉండాలంటే దానికి పునాది యథార్థతయే. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అన్నాడు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును అన్నాడు. ఇక్కడ సామెతలలో యథార్థవంతులను ఆయన వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడము అన్నాడు. కేడము అంటే యుద్ధాయుధం. కేడము అగ్ని బాణాల నుంచి మనల్ని కాపాడుతూ ఉంటుంది. అబ్రహాముతో అన్నాడు, అబ్రహామా భయపడకుము, నేను నీ కేడెము నీ బహుమానము అత్యధికమగును అన్నాడు. ఎందుకంటే అబ్రహాము యథార్థవంతుడిగా ఉన్నాడు. రెండవది, దేవుని యొక్క మార్గాలను తప్పక నడుచుకొని ఉన్నాడు. యుక్త మార్గమును తప్పక నడుచుకొను. తప్పక అనే మాట ఎంతో విలువైనది. యథార్థవంతుడైన దానియేలు కూడా తప్పక ఆ మార్గాన నడిచాడు. సింహాల బోనులో వేయబడినప్పుడు రాజు వచ్చి ఆయన్ని అడుగుతా ఉన్నాడు, లేదా ఆయనకు ముందే చెప్తా ఉన్నాడు, నా వల్ల కూడా కాలేదు దానియేలు, ఈ శాసనం వీరు నన్ను మైమరిపించి చేశారు, అయితే దాన్ని ఇప్పుడు నేను రద్దుపరచలేను, కానీ ఏదేమైనా దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఏ దేవుడు నిన్ను రక్షిస్తాడు? 16వ వచనం, దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం.
అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా
అంతటా రాజు ఆజ్ఞయ్యగా
బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి
బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి
సింహముల గుహలో పడద్రోసి
ఆ సింహముల గుహలో పడద్రోసిరి.
పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే
రాజు, నీవు అనుదినం తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను అన్నాడు.
నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాడు.
దానియేలు ఏ నేరం చేయలేదు. దానియేలు యథార్థవంతుడిగా ఉన్నాడు. అతని విషయంలో వారు నేరము మోపాలని చాలా ప్రయత్నించారు, కానీ వారికి ఏం దొరకలేదు. ఇక దేవుని విషయమందు తప్ప మరి ఏ విషయంలో ఇతన్ని మనం ఎదుర్కోలేమని చెప్పి ఒక శాసనం చేశారు. ఎవరైనా రాజుకు కాకుండా వేరే వారికి ప్రార్థన చేస్తే, మనవి చేస్తే వాళ్ళను సింహాల గుహలో వేయాలి అని శాసనం చేశారు. ఇలాంటి శాసనాలు ఆ దినాలలో రాజు దగ్గర ఉన్నవారు ఎక్కువగా చేసేటువంటి వారిగా ఉన్నారు. రాజుకు మరి ముందు వెనక సంగతులు తెలియక శాసనానికి సమ్మతించాడు. ఆ శాసనం ప్రకటింపబడింది. ఇలాంటి శాసనం ప్రకటింపబడినప్పటికీ కూడా దానియేలు మాత్రం దేవుణ్ణి సేవించటం మానలేదు. అదే 6వ అధ్యాయంలో 10వ వచనంలో రాయబడి ఉంది,
ఇట్టి శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనినను.
ఇట్టి శాసనం సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనినను
దానియేలు తెలుసుకొనినను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా
యథాప్రకారముగా
అనుదినము ముమ్మారు మోకాళ్ళూని
ఆ అనుదినం ముమ్మారు మోకాళ్ళుని
తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా
ఆ ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా
తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ను స్తుతించుచూ వచ్చెను.
తన దేవునికి ప్రార్థన చేయుచు స్తుతించుచు వచ్చేను అన్నాడు.
ప్రార్థన స్తుతించుచూ వచ్చెను.
కానీ దానియేలు తప్పక ప్రార్థించేవాడు, అంటే తప్పక ఆ మార్గాన నడిచాడు. తప్పక నువ్వు ప్రార్థిస్తున్న దేవుడే లేదా సేవిస్తున్న దేవుడే నిన్ను రక్షించును అని రాజు చెప్పగలిగాడంటే రాజు ఎంతకాలం నుండి ఆయనను చూస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు దానియేలును సింహముల గుహలో నుంచి రక్షించాడు. సింహములు అతనికి ఏ హాని చేయలేదు. మరి దేవదూతలు లేదా దేవుడు ఆ సింహముల యొక్క నోళ్లను మూసాడు. ఆకలి కలిగిన సింహాలు ఆయన మీదికి రాలేకపోయాయి. ఈనాడు మనం యథార్థతను పునాది వేసుకొని తప్పక ఆయనను సేవిస్తే తప్పకుండా దేవుడు మన పక్షంగా కార్యం చేస్తాడు. సింహముల గుహ, ఒక సింహం కాదు, ఎన్నో రకాలు సింహాలు అందులో ఉన్నాయి, చాలా సింహాలు ఉన్నాయి. ఒక సింహం కాకపోతే ఒక సింహమైనా తొందరపడవచ్చు, కానీ ఏ సింహము దానియేలు మీదికి రాలేదు. అవి నోర్లు మూసుకొని అలాగే ఉండిపోయాయి. ఎందుకంటే దేవుడే దానియేలుకు రక్షగా ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. ఈ దానియేలు రాజులు మారారు, ప్రభుత్వాలు మారాయి, కానీ ఆయన మారలేదు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 28వ వచనం చదవండి.
ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను.
ఈ దానియేలు పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను.
వర్ధిల్లెను.
దర్యావేషు, కోరేషు, బబులోను రాజైన నెబుకద్నెజరు ఆయనను చెరగా తీసుకొచ్చినప్పటి నుంచి అక్కడ ఉండి ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని రాజ్యాలు మారినా ఆయన వర్ధిల్లుతూ ఉండేను అన్నాడు. ఎంత ధన్యుడు దానియేలు. కాబట్టి ఈ దినాలలో యుక్త మార్గం తప్పక నడుచుకునేటువంటి వారంగాను, యథార్థతనే మన ఆధ్యాత్మిక జీవిత పునాదిగా మనం కలిగి ఉంటున్నామా?
సీయోను మార్గాలు ప్రలాపిస్తున్నాయి అన్నాడు విలాపవాక్యంలో. మార్గాలు ప్రలాపించడం ఏంటి? ప్రలాపించవలసిన ప్రజలు ఆ మార్గాలలో నడవట్లేదు, అందుకని ఆ మార్గాలు ప్రలాపిస్తా ఉన్నాయి. అయ్యో సీయోనుకు దాని మార్గమున వచ్చువాడు ఎవ్వడును లేడే అని ఆ మార్గాలు ప్రలాపిస్తూ ఉన్నాయి. ఈ అంత్యదినాలలో స్థానిక సంఘ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, రాత్రి ప్రార్థనలు, సంఘముగా కూడుకునే ప్రతి సమావేశం ఎంత అవసరమైనది. తప్పక కూడుకొనుట, మానక విజ్ఞాపన చేయుట మనకు మన కుటుంబాలకు ఎంతో రక్షణకరం. ఆనాడు అనేక సింహాలున్నాయి, ఇప్పుడు కూడా అలాగే సాతాను గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. వాడి అనుచరులు కూడా ఎప్పటికప్పుడు మన ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రమాదాలున్న ఈ ప్రపంచంలో మనం ఇలాంటి అనుభవాన్ని ఎడతెగక కొనసాగిస్తూ ఉన్నామా? బలపడతా ఉన్నామా? దేవుని యొక్క ఏర్పాటును నెరవేర్చుకుంటున్నామా? ఎందుకంటే రాజ్యాలను నియమించేది, ప్రభుత్వాలను నియమించేది ప్రభువే, వాటిని తీసివేసేది కూడా ప్రభువే, స్థిరపరిచేది కూడా ప్రభువే. ప్రభు యొక్క రాజ్యమే శాశ్వతమైన రాజ్యం, అది నిత్యము నిలిచేటువంటి రాజ్యం. సమస్త కార్యాలను ఆయన చక్కగా నిర్వర్తించేవాడు. దానియేలు గ్రంథంలో మరి అక్కడ అనేక ప్రభుత్వాలు రానున్నటువంటి సమయంలో ఈ మాట దేవుడు చెప్తూ వచ్చాడు. 7వ అధ్యాయానికి రండి, 14వ వచనం చదవండి.
సకల జనులను
సకల జనులను రాష్ట్రములను
రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకియ్యబడెను.
ఆయనకి
ఆయనకియ్యబడెను. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది,
ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది,
అది ఎన్నటికీ తొలగిపోదు.
అది ఎన్నటికి తొలగిపోదన్నాడు. ఇది దేవుని యొక్క రాజ్యము గురించి చెప్పబడినటువంటి మాట. ఆయన రానున్న దినాలలో ఒక రాజ్యాన్ని నియమిస్తున్నాడు. అందరూ ఆ రాష్ట్రాలు, ఆ ప్రజలందరూ కూడా ఆ ప్రభుత్వాన్ని, ఆయనను సేవించేటువంటి వారిగా ఉంటారు అని చెప్పారు. అంతేకాదు, మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారమునందుదురు, వారు యుగ యుగములు యుగాంతము వరకును వారు రాజ్యమేలుదురు అన్నాడు. ఇప్పుడున్న ప్రభుత్వాలను కూడా ఆయన నియమిస్తున్నాడు.
ఆయనే వాటిని ఉంచుతున్నాడు, తీసేస్తున్నాడు. ఆ అధికారం ఆయనకు మాత్రమే ఉంది. ఆ ప్రభుత్వం ఎంతకాలం ఉండాలో ఆయన నిర్ణయిస్తాడు, ఎప్పుడు తీసేయాలో ఆయన నిర్ణయిస్తాడు. అట్లు దేవుడు తన యొక్క అధికారాన్ని భూలోకంలో సార్వభౌమ అధికారాన్ని ప్రకటన చేస్తూ దాన్ని నిర్వహించేటువంటి వాడిగా ఉన్నాడు. మరి ఇప్పుడు మనం దేవుని యొక్క శాశ్వతమైన ప్రభుత్వంలో ఉన్నాం. రానున్న తీరంలో అక్షరార్థంగా కూడా ఆ రాజ్యం భూమి మీద విస్తరిస్తుంది, వెయ్యేళ్ల పాలన జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితుల మధ్య స్థానిక రాష్ట్ర ప్రభుత్వమే కానీ లేదా కేంద్రంలో ఉన్న ప్రభుత్వమే కానీ సాతాను అనుకున్న ప్రభుత్వం రాకూడదు. దేవుడు నియమించిన ప్రభుత్వం రావాలి. అది ఒకవేళ మనకు వ్యతిరేకంగా ఉండొచ్చు, లేదా మనకు అనుకూలంగా ఉండవచ్చు, కానీ దేవుడే ఆ ప్రభుత్వాన్ని నియమించాలి. బబులోను సామ్రాజ్యాన్ని నియమించింది, ప్రభుత్వాన్ని నియమించింది ఆయనే. ఆ తర్వాత అష్షూరు సామ్రాజ్యాన్ని, ఇతరమైన ప్రభుత్వాలను నియమించింది ఆయనే. అహష్వేరోషు ప్రభుత్వం, కోరేషు ప్రభుత్వం, దర్యావేషు ప్రభుత్వం, ఈ ప్రభుత్వాలన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. దేవుని పిల్లలు ఏ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఆయనే ప్రభువై వారిని పాలించేటువంటి వాడిగా ఉన్నాడు. మన బాధ్యత ఏంటంటే ఆనాడు ఎస్తేరు ప్రార్థించినట్టుగా, దానియేలు ప్రార్థించినట్టుగా ఏ ప్రభుత్వ కాలములో ఉన్నప్పటికీ కూడా యథార్థవంతులు వర్ధిల్లుతూనే ఉంటారు. యథార్థవంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దుష్టుని యొక్క పన్నాగాలు ఎన్నైనా కూడా దేవుడు లయపరిచేటువంటి వాడిగా ఉంటాడు. అహష్వేరోషు ప్రభుత్వ కాలాన దుష్టుడైన హామాను ఒక పన్నాగం చేసి అప్పుడు కూడా యూదులందరి మీదకి ఖడ్గము రావాలని తలంచాడు. కానీ దేవుని పిల్లలు యథార్థవంతులై హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు దాదాపుగా 127 సంస్థానాలు ఆ శాసనాన్ని బట్టి మహాదుఖములో, రోదనలో మునిగిపోయాయి, ఏడ్పులో మునిగిపోయాయి. అప్పుడు ఎస్తేరు ఒక మంచి నిర్ణయం తీసుకొని 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ప్రభుత్వం మారలేదు, కానీ ఆ ప్రభుత్వములో దేవుని ప్రజలకు గొప్ప ఆదరణ కలిగింది, విజయము కలిగింది, ఆనందము కలిగింది. దేవుడు తన ప్రజలను ఆశీర్వదించినటువంటి వాడిగా ఉన్నాడు. అదే ఆయన సర్వభౌమాధికారానికి సూచనగా ఉంది. కాబట్టి ఎవరైతే ఆయనను తప్పక సేవిస్తారో, యథార్థతనే పునాదిగా వేసుకొని ఉంటారో వారు దేవుని ఏ కాలమందైనా సరే వర్ధిల్లేటువంటి వారిగా ఉంటారు. వారికి ఆయన తోడై ఉంటాడు, వారిని విడిపిస్తాడు, వారికి మేలు చేస్తూ వస్తాడు. ఐగుప్తులో ఇశ్రాయేలు వర్ధిల్లడం ఎంత ఆశ్చర్యం! యోసేపు అధికారి తర్వాత, లేదంటే రాజు తర్వాత అధికారిగా ఆయనను దేవుడు చేశాడు. యోసేపును వర్ధిల్ల చేశాడు. యోసేపు యథార్థతను బట్టి యోసేపుకు దేవుడు తోడయ్యుండి అతడు చేసినదంతయు కూడా సఫలమయ్యేటట్టుగా చేశాడు. వారికి ఆయన కేడములాగా ఉన్నాడు. ఆయనే వారి బహుమానమై వారికి సహాయుడై ఉన్నాడు. ఈనాడు మనం అలాంటి ధన్యతను అనుభవిస్తూ ఉన్నామా? ఈ ప్రభుత్వం రావద్దు, ఆ ప్రభుత్వం రావద్దని మనం అనుకుంటాం, కానీ ప్రభువు మనసులో ఏది ఉన్నదో అదే వస్తుంది. ఆ ప్రభుత్వ కాలంలో మనం చేయవలసినదేదో మనం ఆయనను అనుసరించి జరిగించినప్పుడే కార్యం నెరవేరుతూ ఉంటుంది. ఈనాడు భారతదేశంలో ఉన్న పరిస్థితి ఎంతో బాధాకరమైనది. ఉత్తర ప్రాంతమంతా విగ్రహారాధనతో నిండి ఉంది. చర్చెసే లేవు. ఎక్కడో చోట కొద్దిమందే కూడుకుంటారు. ఎక్కడైనా క్రైస్తవుడు అనేవాడు కనబడితే వాడిని కొడతారు. సువార్త పత్రికలు కానీ సువార్త చేయడానికి కానీ అవకాశం లేనటువంటి పరిస్థితి. ఇక ఈశాన్య రాష్ట్రాలలో మణిపూర్ పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ వాళ్ళు ఎంతో బాధను వేదనను అనుభవిస్తూనే ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి ఉంది. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, భారతదేశాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడు, అందుకే 256 దేశాలలోకి వెళ్ళని సువార్త మొట్టమొదట భారతదేశానికి దేవుడు పంపించాడు. తన శిష్యుడైన తోమాను భారతదేశంలో అడుగుపెట్టేట్టుగా ఆయన చేశాడు అని చెప్పాడు. దక్షిణ ప్రాంతంలో ఆయన ఎంతో విరిగా సువార్త ప్రకటించి అనేక ఆత్మలను రక్షించి దేవుని కార్యాన్ని చేశాడు. మరి మన వంతు బాధ్యతగా మన దేశాన్ని ఎంతో ప్రేమించిన దేవుణ్ణి మన దేశ రక్షణ కొరకు, సరి అయిన ప్రభుత్వం కొరకు మనం విజ్ఞాపన చేస్తున్నామా? సువార్త ఆటంకంగా లేకుండా, అంటే సువార్తకి ఏ విధమైన పరిస్థితి ఆటంకం లేకుండా ఒకవేళ ఆటంకంగా కనబడుతున్న పరిస్థితులన్నీ సువార్త జయిస్తూ ప్రతి ప్రాంతానికి సువార్త వెళ్ళి ప్రజలు రక్షణ పొందినట్లుగా మనం విజ్ఞాపన చేస్తున్నామా? యథార్థవంతులు తప్పక మార్గాన నడిచే వారికి భారం ఉంటుంది. దేవుడి హృదయంలో ఉన్న భారాన్ని వారు దేవుని సన్నిధిలా కనిపెడతా ఉంటారు. చూడండి, యోనా దేవుని సువార్తను మొదట అవిధేయుడైనప్పటికీ కూడా నీకు దుర్గతి కలుగును అని చెప్పి నీనేవే పట్టణానికి ప్రకటించాడు. ప్రకటన జరిగిన తర్వాత అక్కడున్న ప్రభుత్వం, మంత్రి, రాజు ఉపవాసపు తీర్మానం చేశారు. అసలు రాజులు సింహాసనం దిగడం ఎంత కష్టం, కానీ ఈ రాజు దేవునికి భయపడి తన పదవి ముఖ్యం కాదు, అధికారం ముఖ్యం కాదు, దేవుని ప్రజలే ముఖ్యమని గుర్తించి ఆయన సింహాసనాన్ని దిగి మరి దేవుని రాజ్యసువార్తకు లోబడ్డాడు. యోనా గ్రంథం 3వ అధ్యాయం. యోనా గ్రంథం 3వ అధ్యాయం 4 నుంచి సహాయం చేయండి.
యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరం సంచరించుచు ఇంకా 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు
అవును, నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం.
దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి
గనులేమి అల్పులేమి
అందరూ గోని పట్టా కట్టుకొనిరి.
అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. ఈ సంగతి
నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి
అతడును తన సింహాసనం మీద నుండి దిగి
దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోని పట్టా కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
ఎంత ఆశ్చర్యం అసలు! యూదా రాజులు కూడా, ఇశ్రాయేలు రాజులు కూడా ఇంత వినయం విధేయత చూపించలేదు. ఆ ప్రకటన వినబడగానే రాజు ఈ పని చేశాడు. అన్యుడైనప్పటికీ కూడా తనకు పదవి సింహాసనం ముఖ్యం అనుకోలేదు, దేవుని ప్రజల క్షేమమే ముఖ్యం అనుకున్నాడు. నినేవేను కాపాడడానికి ఆయన కూడా ఉపవాసంలో ఉన్నాడు. మరియు రాజైన తానును ఆయన మంత్రులకు ఆజ్ఞయ్యగా, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని
ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనుడు గనుక మనుషులు ఏది ఉంచుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయి బలాత్కారములు మానివేయవలెను.
విడిచి మనుషులేమి పశువులేమి
పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి.
దూతలు. చూడండి, ఇంత గొప్ప ప్రకటన జరిగింది. అప్పుడు అందరూ పశ్చాత్తాపడ్డారు. ఆ ప్రాంతమంతా గోనెపట్టలు కావాలంటే ఎన్ని గోనెపట్టలు కావాలి? మనుషులకే కాదు పశువులకు కూడా వారు గోనె పట్టలు కట్టవలేను అన్నాడు. అంటే రాజు యొక్క ఆజ్ఞ మంత్రులు పశువులు అన్నిటికి కూడా విస్తరింపజేసి దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాడు. ఒక అన్య పట్టణం మీద దేవుడు ఎంత విచారిస్తా ఉన్నాడు, మరి తన స్వకీయ జనాంగం పట్ల ఆయనకి ఎంత ఆశ ఉంటుంది. ఆయన అన్నాడు చూడండి, చివరి వచనం చదవండి 4వ అధ్యాయంలో. అయితే
120,000 కంటే ఎక్కువై
120,000 కంటే ఎక్కువై
కుడి ఎడమలు ఎరుగని జనమును
కుడి ఎడమలు ఎరగని జనమును
బహు పశువులను గల నినివే మహాపురము విషయములో
ఆ నినెవే మహాపుర విషయంలో
నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చింది.
నేను విచార పడవద్దా అన్నాడు.
పడవద్దా.
భారతదేశం గురించి, ఇతర దేశాల గురించి ఆయన ఎంత విచారపడతా ఉన్నాడు. ఆ విచారం మన హృదయంలో ఉందా? ఒక్క ప్రకటన, ఒక్క ప్రార్థన ఎంతమంది ఆత్మల రక్షణకు కారణమవుతా ఉంది. మనం చిన్నగానే ప్రకటించవచ్చు, కానీ దేవుడు గొప్ప కార్యము చేస్తాడు. 3 దినాల పరిమాణం గల పట్టణానికి ఒక్క దినమే ప్రకటన చేశాడు యోనా. అర్ధ మనసుతో ప్రకటన చేశాడు, అయినను దేవుడు కార్యము చేశాడు. సో మనల్ని ఎలా ఉపయోగించుకుంటాడు ఆయన? ఎంత ధన్యులమవుతాం. కఠినాడు విచారణ లేని జీవితం, నిర్విచారంగా ఉంటున్న జీవితం, చింతలేని జీవితం. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల కొరకు, సంఘ స్థితిగతుల కొరకు మనం ఎప్పుడూ భారం కలిగి ఉండాలి. యథార్థతను పునాదిగా వేసుకొని తప్పక ఆయన మార్గాలలో నడుచుకుంటూ దేవుడిచ్చే భారాన్ని మనం హృదయంలో నింపుకొని సార్వత్రిక స్థానిక సంఘాల కొరకు ఎల్లప్పుడూ మనం విజ్ఞాపన చేసేవారంగా ఉండాలి. ఆత్మల రక్షణ కలుగుతుంది, ఆత్మీయ ఉజ్జీవము కలుగుతుంది. అప్పుడు పరిశుద్ధులు పరిపూర్ణత కొరకు పరిగెడతారు. దేవుని రాజ్యం భూమి మీద కట్టబడుతుంది, ఆయన నామానికి మహిమ కలుగుతుంది. కాబట్టి రాత్రి ప్రార్థనలో మనం ఈ విషయాలను తలస్తూ ప్రభువుకు అప్పగించుకుందాం. దేవుడి తలంపును దీవించునుగాక. ఆమేన్.